ఆయుధాల ఎగుమతుల్లో మన దేశం దూసుకుపోతూ ఉంది. ఎంతలా అంటే ప్రపంచంలో ఉన్న ప్రతి రెండు దేశాల్లో ఒక దేశం మన ఆయుధాలని దిగుమతి చేసుకుంటానే ఉంది. గడిచిన ఏడాది 1,27,000 కోట్ల రూపాయల ఆయుధాలని మన దేశం ఉత్పత్తి చేసింది. టెక్నాలజీలో పెద్దన్నగా ఉన్న అమెరికా, మన దేశానికి పెద్ద ఎత్తున ఆయుధాలు దిగుమతి చేస్తున్న రష్యా కూడా మన ఆయుధాల దిగుమతిదారులే. 2004 నుంచి 14 దశాబ్ద కాలంలో 4312 కోట్ల రూపాయల విలువైన ఎగుమతులు జరగ్గా, 2014 నుంచి 2024 వరకు 88,313 కోట్ల రూపాయల ఎగుమతులు జరిగాయి. అంటే దశాబ్ద కాలంలో 21 రెట్లు పెరుగుదల అన్నమాట. బాలాకోట్ దాడులు, ఆపరేషన్ సింధూర్ మన సైనిక సత్తాని, మన ఆయుధ సంపత్తి పరిస్థితిని స్పష్టంగా ప్రపంచానికి తెలియజేసింది. ఆయుధ ఎగుమతులకి ఇది బూస్ట్ లాగా పనిచేసిందంటే అతిశయోక్తి కానే కాదు. ఎగుమతుల్లో ప్రధానంగా bramhosmissiles, డార్నియర్ ఎయిర్ క్రాఫ్ట్లు, Akash air defence system, Pinaka multi launch rocket system, bullet proof జాకెట్లు, చేతక్ హెలికాప్టర్లు, ఫాస్ట్ ఇంటర్సెప్టార్ బోట్లు, హై వెయిట్ టార్పిడోస్ ఉన్నాయి. ఇవన్నీ మేక్ ఇన్ ఇండియా కార్యక్రమంలో భాగాలే. ఎగుమతుల్లో నేవీకి సంబంధించినవి పెద్ద ఎత్తున ఉన్నాయి. 61% ఎగుమతులు ఈ నేవీకి సంబంధించిన అంశాలే. మిగతా వాటికి వచ్చేటప్పటికి ఎయిర్ క్రాఫ్ట్లు 20%, సెన్సార్స్ 14%, ఆర్మర్డ్ వెహికల్స్ 14%, ఆర్టిలరీస్ 1.1%, మిస్సైల్స్ 9%గా ఎగుమతులు నమోదయ్యాయి.